ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము ఇరవై ఒకటవ కీర్తన పదకొండవ వచనము. వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి, దురుపాయము పన్నిరి, కాని దానిని కొనసాగింపలేకపోయిరి. ప్రియులారా, దేవుడు మనకు తోడై మనలను కాపాడు దేవుడై ఉన్నాడు. శత్రు భయము నుంచి మనలను తప్పించు దేవుడై ఉన్నాడు. యాకోబునకు కీడు చేయవలెనని ఏశావు అనుకుని ఉన్నాడు, కాని దానిని కొనసాగింపలేకపోయి ఉన్నాడు. తూర్పు దేశపు జ్ఞానులకు హేరోదు కీడు చేయవలెనని అనుకున్నాడు, కాని దానిని కొనసాగింపలేకపోయి ఉన్నాడు. మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించునట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారా నక్షత్రమును వెంబడించి బెత్లెహేమునకు వచ్చి యేసు ప్రభువారిని చూచి ఆయనకు సాగిలపడి బంగారమును సాంబ్రాణిని బోళములను కానుకలుగా ఆయనకు అర్పించి ఆయనను పూజించి దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గములో తమ దేశమునకు వెళ్ళిరి. ప్రియ సహోదరి సహోదరుడా, ఏశావు లాంటి వారు, హేరోదు లాంటి వారు, సన్బల్లటు టోబియో లాంటి వారు ఎందరో శత్రువులు మనకు వ్యతిరేకముగా నిలిచినను వారి ఆలోచనలను దేవుడు సాగనీయక దేవుడు మనలను కాపాడి విజయ పదములో నడిపించు దేవుడై ఉన్నాడు. మనము దేవునికి ప్రియముగా జీవించినప్పుడు కొన్ని శ్రమలు వచ్చినప్పటికీ ఆ శ్రమలలో సహితము దేవునిని హత్తుకుని వెంబడించినప్పుడు దేవుడు మన పక్షముగా ఉండి యుద్ధము చేయు దేవుడై ఉన్నాడు. శత్రువుల నుండి మనలను తప్పించు దేవుడు, భయముల నుండి విడిపించు దేవుడు. ఆయన మనకు తోడై క్షేమమును విజయమును కలుగుజేయు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనమందరమును దేవుని ప్రేమించుదుముగాక, దేవునిని ప్రార్థించుదుముగాక, దేవునికి ప్రియముగా జీవించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ఇంతవరకు ఎబెనేజరుగా, సహాయపురాయిగా మీరు మాకు తోడుగా నీడగా ఉన్నందుకై స్తోత్రములు. ప్రతి విధమైన భయము నుంచి విడిపించమని, ప్రతి విధమైన శ్రమ నుంచి, సమస్యల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కాపాడుమని, నీ రెక్కల నీడలో మమ్మలను భద్రపరచుమని, దుష్టుని పన్నాగములను కూల్చుమని యేసు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
ప్రాణనాయకుడా.
నాదుడా, ప్రేమ పూర్ణుడా, ప్రాణనాదుడా, క్షామములో క్షేమముగా కాపాడితివి నన్ను, పోషించితివి నన్ను, పోషించితివి నన్ను. ప్రణుతించెదనిను ప్రేమామయ, ప్రణుతించెదనిను ప్రేమామయ. కంటికి కనుపాపవలె నన్ను కాపాడిన కరుణామయుడా, ఎబినేజరువై నీ ఉంటివి ఇంతవరకు నా బ్రతుకునా జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా, జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా.